దానికన్నా నరకం ఇంకోటి ఉండదు. ఈరోజు ఒక బ్యాటరీ ఆపరేటెడ్ ఎలక్ట్రికల్, ఇది ఎలక్ట్రికల్ చార్జ్ చేసుకుంటే మళ్ళా మూడు నాలుగు గంటలు పనిచేస్తుంది. సో ఇటువంటిది మంచి ట్రై సైకిల్స్ ఇచ్చి ఇంతమందికి ఆ యొక్క మొబిలిటీని ఇచ్చిన విపిఆర్ ఫౌండేషన్కి ప్రత్యేకంగా ఎంపీ గారికి, వాళ్ళ సతీమణికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవే కాదు, మనిషి ఆధ్యాత్మికంగా కానీ ఈరోజు మనం బాగుండాలి. దేవుడు భక్తి అనేది కానీ మన జీవితంలో ఒక భాగం. ఏ ఆధ్యాత్మికంలో కానీ, అది ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, హిందూస్ కావచ్చు, ఏదైనా ఆధ్యాత్మికం దాంట్లో మేమున్నాము, అవసరం ఉంది అంటే ముందుండి చేస్తున్నారు. అదేవిధంగా మన మంత్రి గారు నారాయణ గారు, ఈ నెల్లూరు నగర ఎమ్మెల్యే, ప్రజలకి ఏ సమస్య ఉన్నా ఆ ప్రభుత్వం తరపు నుంచే కాకుండా నారాయణ ఫౌండేషన్ నుంచి కానీ అనేక మంది పేదలకి మొన్న చూసాం తోపుడు బండ్లు. ఆయన ఒక ఆలోచనకి ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళకి తోపుడు బండ్లు ఇచ్చారు. అలాగే పేదవాళ్ళకి చాలా మందికి మేమైతే పోయిన సంవత్సరం మా గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక మున్సిపల్ జూనియర్ కాలేజ్ అతి పేద వాళ్ళకి స్టార్ట్ చేస్తే కంప్లీట్ నారాయణ విద్యా సంస్థ నుంచి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళకి వాళ్ళు అద్భుతంగా ఈరోజు జీవితంలో ఐఐటిలో ఉన్నారు. సో అలాగా మంచి వ్యక్తులు రాజకీయాల్లో రావాలి.
మంచి వ్యక్తులు మీ యొక్క ప్రజలుగా నేను కోరుకుంటున్నా, రాజకీయాల్లో మంచి వ్యక్తులు వస్తే సమాజానికి మంచి జరగద్ది. దానికి ఉదాహరణే నారాయణ గారు, విపిఆర్ గారు. మరి మీ అందరి ఆశీర్వాదాలు వాళ్ళతో ఉండాలని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మేము ముందుకు వెళ్తూ ఉంటే మాకు తోడ్పాటుగా ప్రతి ఒక్కరూ ఆ స్థానిక నాయకులు ముందుకొచ్చి సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఇందాకే అబ్దుల్ అజీజ్ గారు చెప్పినట్టు నారాయణ సార్ కూడా మాకు తోడుగా ఈ నెల్లూరు సిటీలో ఉన్న ప్రజలకి ఆయన ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలాంటి నెల్లూరు సిటీ ఇలాంటి ఒక ఎంపీని, ఎమ్మెల్యేగా, మినిస్టర్ గారిని కలిగి ఉండడం నిజంగా అదృష్టం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ప్రతి ప్రజా ప్రతినిధులు అంటే సామాన్యులకి సేవ చేసే విధంగా ఉండాలి అని చెప్పి వీళ్ళందరినీ చూసి ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ప్రజాప్రతినిధులకు కూడా నేను మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అంటే గవర్నమెంట్ పనులు కాదు, గవర్నమెంట్ పనులు ఎలా చేస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా తీసుకురావచ్చిన బ్రిడ్జ్ ఏదైతే మన హాస్పిటల్ దగ్గర సోంపూరి హాస్పిటల్ దగ్గర ఉందో అక్కడ శాంక్షన్ చేయించారు. అలా కాకుండా యాభై నాలుగో డివిజన్లో యాభై నాలుగు యాభై మూడు డివిజన్లో ఎక్కువ మంది పేదవాళ్ళు ఉంటారు. యాభై నాలుగు యాభై మూడు డివిజన్లో ఉండేది ఎక్కువగా ఆటో డ్రైవర్లు, ఇళ్లలో పాస్ పని చేసుకునేవాళ్ళు, స్కావెంజర్స్, స్వీపర్స్, చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు ఎక్కువగా యాభై నాలుగు యాభై మూడు. అక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ఉండారు. వాళ్ళు వచ్చి మాకు షాదీ మంజిల్ లేదంటే వెంటనే నేను అన్నాను, సార్ ఇద్దరం కలిసి చేస్తామంటే ఇమీడియట్గా వారు యాభై లక్షలు ఇవ్వటం జరిగింది. నేను ఒక యాభై లక్షలు ఇచ్చాను. ఆ షాదీ మంజిల్ స్లాబ్ కూడా స్లాబ్స్ అయిపోయినాయి, ఫినిషింగ్ చేస్తున్నారు. త్వరలో దాన్ని కూడా కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ చేస్తాం. సో నా కాన్స్టిట్యున్సీలో ఒక మంచి షాదీ మంజిల్ అక్కడ వచ్చేదానికి వారు చేసిన దానికి వారు ప్రత్యేకంగా నేను నెల్లూరు సిటీ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను అందరికీ ఒకటే చెప్పేది, నేను రాజకీయాలకు వచ్చినా ఆయన వచ్చినా డబ్బు కోసం మేము రాలా, అంటే నేను వేరే వాడిని అనటం లేదు, ప్రజలకు సేవ చేయడానికి వచ్చాము. ఖచ్చితంగా మా కాంబినేషన్లో నెల్లూరు సిటీని ముఖ్యమంత్రి గౌరవనీయ ముఖ్యమంత్రి గారి యొక్క వారి దగ్గర సపోర్ట్తో వారి దగ్గరికి పోయి నెల్లూరు సిటీ ప్రజలకు ఏం కావాలో అవన్నీ తీసుకొస్తూ నెల్లూరు సిటీని ఒక మోడల్ సిటీగా అటు రాష్ట్రం కేంద్రం కలిసి చేస్తామని తెలియజేస్తూ ఈ సదావకాశం ఇచ్చిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిన్న మీరందరూ ఇనుంటారు ప్రెస్ మీట్. జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడంటే, జస్ట్ అకేషన్ వచ్చింది కాబట్టి చెప్తుండా, తెలియాల.
అప్పన్న అనేవాడికి యాభై వేలు చెక్ ఇచ్చానని హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను. ఎవరు చెప్తే ఇచ్చాను. అది కూడా ఒక సేవ కింద. నాది సేవా భావంతో జరుగుబాటు లేదు అంటే ఈరోజు కూడా ఇంకా చెప్పాలంటే చాలా మందికి ఇచ్చుండ అట్లా, ఆ ఒక్కడికే కాదు చాలా మందికి ఇచ్చుండా. అతని ఆత్మకే అది ఆయన ఒకసారి ఆలోచించుకోవాలా. ఆయన చెప్పిన మాట ఎవరు చెప్తే ఇచ్చాను, అట్లా ఎంతో మందికి ఇచ్చుండా. అది అతను జరుగుబాటు లేదు పేదోడు అని చెప్తే ఈరోజు సేవ చేసే రకంగానే దాన్ని కూడా రోజు చేసింది నేను. ఒక మనిషి శ్రీకాకుళం వాడు జరుగుబాటు లేదు, సుబ్బారెడ్డి వైవి సుబ్బారెడ్డి దగ్గర వచ్చి చేరాడు. ఆయనకి జరుగుబాటు సుబ్బారెడ్డి నేను ఇవ్వలేనన్నా మీరు సాయం చేయండి అంటే దేవుడి ముందు వచ్చి చెప్పనండి ఎవరినైనా నేను చెప్పేది సత్యమా కాదా? ఊరికనే ఏదో ఒకటి బా వేయడం కాదు. ఎందుకంటే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నేను సేవ చేస్తూ ఎవరైనా వచ్చి ఇట్ట నాకు జరుగుబాటు లేదంటే ఈరోజు కూడా చేస్తున్నా చాలా మందికి. అది చెప్పే కావు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ అతను ఎందుకు చెప్పాల్సి వచ్చిందో ఏమనుకోని చెప్పాడో నాకైతే అర్థం. చెప్పినా నాకేం పోయేది ఏం లేదు దానివల్ల. దానివల్ల ఏమవుద్ది? అది మంచి పనే చేశా ఆ రోజు అతని పరిస్థితి అది. ఈరోజు దాన్ని ఇప్పుడు ఇప్పుడు కానీ నేను కానీ లిస్ట్ చెప్పానంటే చాలా మంది ఉన్నారు నేను చేసిన వాళ్ళు. ఆ నెలకి చెక్కులు ఇచ్చేవాళ్ళు. అది అతనికి తెలుసు ఎవరెవరికి ఇచ్చాను, ఎవరికి ఇమ్మన్నారో తెలుసు. అటువంటిది ఆ మాట మాట్లాడాల్సిన అవసరమే లేదు. అంటే సేవాభావంతో చేసిన వాడిని నేను ప్రతిదీ కూడా అంతే. ఈ రోజు గట్టి చేస్తుండా. సో కొన్ని సేవ చేయబోయి కూడా తప్పులు అవుతున్నాయి, అనవసరంగా బండలు పడుతున్నాయి మంచి మంచి పని చేసి. అంటే సేవలో కూడా మనం ఏ రోజు ఏమవుతుందో కూడా తెలియటంలా మనం చేసే మంచి పనిలో కూడా. సరే దానికి దేవుడికే వదిలేసాను, అది దేవుడికి తెలుసు మనం ఏం చేసాము, మనం ఎంత చేసాము, ఎంతమందికి చేసాము, దాని గురించి కూడా చెప్పాల్సిన అవసరం లే. ఇది కూడా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే నిన్న నాకు నచ్చలేదు, కొంచెం బాధేసింది. ఏంది ఈ మాటలు అసలు, అతనికి తెలుసు అన్ని, మాట్లాడాల్సిన అవసరం లే. మాట్లాడాడు కాబట్టి కొంచెం ప్రిక్ అయింది నాకు అంతే. ఎనివే అది వదిలేయండి, ఆ సబ్జెక్టే పల్లె మనకి. మనం కానీ ఆ సబ్జెక్ట్లో పోతే మన తల్లు చెడిపోతాయి. మంచి కార్యక్రమానికి వచ్చాము.
ధన్యవాదాలు సార్. అదేవిధంగా శంకర్ సార్ విపిఆర్ అమృతధార దగ్గర నుంచి నేటి విపిఆర్ నేత్ర వరకు మొత్తం బాధ్యతలు వహిస్తున్నటువంటి శంకర్ సార్ గారికి మంత్రి గారి చేతుల మీదుగా చిరు సన్మానం.
దయచేసి ప్రతి ఒక్కరూ భోంచేసి పోవాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందరికీ భోజనం ఏర్పాటు చేస్తున్నారు. అందరూ భోజనం చేసి పోవాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి.
Nellore F C I colony three years back sugar వల్ల కాలు తీసేశారు. చిల్లర పనులు కూడా పోవడానికి కష్టంగా ఉండింది, బాగా ఇబ్బందిగా ఉండింది. సార్ సహకారంతో ఈ బండి ఇచ్చారు, సార్ సహకారంతో బండి ఇచ్చారు. మేము ఈ వెహికల్ వాళ్ళు ఇచ్చిన సహకారంతో ఇచ్చిన దాన్ని బాగా యూటిలైజ్ చేసుకుంటామని ఆలోచిస్తున్నాం.